భవన కార్మికుల ఐక్యత! Rod bending and centering workers ఐక్యత! Rod bending and centering workers ఐక్యత! వర్కర్స్ ఐక్యత! Rod bending and centering workers ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! Rod bending and centering workers union! Rod bending and centering workers union! The Rajahmundry town rod bending and centering workers union వారు గవర్నమెంట్కి విన్నవించుకునేది ఏంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కార్మికుల వెల్ఫేర్ అసోసియేషన్ కార్మిక శాఖ నుంచి మాకు అందుతున్న బెనిఫిట్లు అన్నీ సక్రమంగా సజావుగా సాగాయి. ఈ 18 నెలల కాలంగా ఇసుక కొరత కొంతకాలం, కరోనా మహమ్మారితో కొంతకాలం పస్తులుంటూ ఏదో మా జీవితాలు నెట్టుకొస్తున్నాం. ఇది ఎవరిని నిందించట్లేదండి. అయితే కార్మిక బోర్డు ద్వారా వర్కర్స్ వచ్చే సంక్షేమాన్ని నవరత్నాల పేరిట కొన్ని జమ చేశారు, అలాగే జగనన్న పేరిట కొంత జమ చేశారు. వారు అవన్నీ కూడా మా కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా మాకు అందుతున్నాయి. అలాగే 10,000 వేస్తారంటే మా గుర్తింపు కార్డు, బ్యాంక్ అకౌంట్ నెంబర్లో కార్మిక సంక్షేమ బోర్డుకి మా వివరాలు, ఆధార్ నెంబర్తో సహా మా వివరాలన్నీ అక్కడ ఇవ్వడం జరిగింది. ఇచ్చి అప్పుడే 4 నెలలు అవుతుంది. 10,000 ఆర్థిక సాయం వేస్తామని చెప్పేసి ప్రభుత్వ అధికారులు చెప్తే వెను వెంటనే ఆకలి కేకలతో ఉన్న మాకు పరవానంలో అనిపించి అక్కడికి వెళ్ళాం. తీరా చూస్తే ఇప్పటికొచ్చి అవ్వలేదు. మరో సరోగతంగా విఘ్నంగా మొత్తం కార్మిక శాఖ సంక్షేమ బోర్డు ఉండదని చెప్పేసి ఆ డబ్బులు 750 కోట్లు వేరొక దానికి బదిలీ అయ్యాయని మాకు తెలిసింది. దాన్ని నిరసిస్తూ ఈ రోజున 9వ తారీఖున రాజమండ్రి ఆల్ వర్కర్స్ యూనియన్ వారిచే 9వ తారీఖున ధర్నా చేస్తూ ప్రభుత్వానికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు మా విన్నపాన్ని తెలియజేయడానికి 9వ తారీఖున ధర్నా చేస్తున్నాం. ఆ రోజున కార్మికులందరూ తమ విధులకు సెలవు పెట్టి కార్మికులందరూ ఐక్యతగా పోరాల్సిన దినం 9వ తారీఖు. దయచేసి అందరూ కూడా ధర్నాలో పాల్గొని మన వినతిని, విజ్ఞాపనని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు పలు సహాయక చర్యల్లో అందరికీ కూడా తగు రీతిలో చేసే బెనిఫిట్స్ అన్ని మనకు కూడా వర్తింపు చేయాలని ఆయన విన్నవించుకోవడానికి చేసే మన ప్రయత్నాన్ని కార్మిక సోదరులందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ జై హింద్.